కిచెన్ అండ్ గార్డెన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇంట్లో ఉల్లికారం కాకరకాయ ఎలా చేసుకోవాలో నేర్చుకుంటాము. నా వాయిస్ బాగాలేదు, కానీ ఎక్కువ మాట్లాడకుండా మీకు సింపుల్గా చెప్తాను. ముందుగా ఒక పాన్ పెట్టి ఆ పాన్లో ఒక నాలుగెర ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. బాగా కాగిపోయింది, కొంచెం వేయించుకుంటాము. కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. పచ్చిగా అయినా వేసుకోవచ్చు. నా వాయిస్ మీకు వినపడుతుందో లేదో తెలియదు. ఇదిగోండి, ఒక చిటికెడు సాల్ట్, చింతపండు వేసాను. ఇది కొంచెం దూరగా వేయించుకుంటాము. మూడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నాను. చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. శనగపప్పు కొంచెం వేస్తున్నాను. పచ్చెనగపప్పు అయినా వేసుకోవచ్చు. నా వాయిస్ సరిలేదు, సర్జరీకి పోలేదు ఇంకాను. బీపీ కంట్రోల్ అయితే సర్జరీకి రమ్మన్నారు. ఇదిగోండి, కొంచెం మగ్గేటప్పుడే కొంచెం జీలకర్ర కూడా వేసాను, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాము. దీంట్లోనే రెండు స్పూన్లు కారం కూడా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వీడియోస్ మరి పెట్టేదానికి లాంగ్ అయిపోతాయని గొంతు అలా ఉన్నా తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, పావు కిలో కాకరకాయలు తీసుకొని ఇలా పెద్దగా కట్ చేసి వాటి లోపల విత్తనాలు తీసేసాను. వీటిని కొంచెం ముందు మనం మగ్గబెట్టుకోవాలి. ఇదిగోండి, ఆయిల్లో వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చేదనేది ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అవి కొంచెం మగ్గబెట్టుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. మిక్సీ వేసి ఒక స్పూను కారం కూడా వేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పడతాను. మిక్సీ పట్టి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా కొంచెం వేగిన తర్వాత మనం తీసి ఒక ప్లేట్లోకి తీసుకుంటాము. స్టవ్ ఆఫ్ చేస్తాను, మళ్ళీ వెలిగించుకుంటాము. వీటిలో ఇప్పుడు మనం స్టఫింగ్ చేయాలి. మనం చేసి పెట్టుకున్నటువంటి మసాలాని, ఆనియన్స్, వెల్లుల్లి వాటిని స్టఫింగ్ చేసి మళ్ళీ వేయించుకోవాలి. ఈ నూనె ఏం వేస్ట్ కాదు, ఈ నూనెలోనే మళ్ళీ వేయించుకుంటాము. ఇదండి ఇలా చేసిన తర్వాత ఈ స్టఫింగ్ కొంచెం ఆరిన తర్వాత ఇదండి మనం మిక్సీ చేసుకున్నటువంటి దీన్ని ఇలా స్టఫ్ చేసి పెట్టుకుంటాము. ఇలా స్టఫింగ్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్ అయినటువంటి ఉల్లి ఉల్లి కారం కాకరకాయ చేదు లేకుండా మన పిల్లలకి ఇష్టపడేటట్టు, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇదండి ఇలా స్టఫింగ్ చేసుకుంటాము. కాలుతుంది, కొంచెం చల్లార్చుకుంటే కాలదు. పెట్టుకోవాలి. చూడండి ఇలా అన్నిటిలో పెట్టుకోవాలి. పెట్టుకొని మీకు నేను మళ్ళీ చూపిస్తాను. అన్నిట్లో పెట్టి నూనెలో వేసేటప్పుడు చూపిస్తాను. ఇలా మళ్ళీ అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర పప్పులు కావాలంటే వేసుకోవచ్చు. ఇదండి ఇలా స్టఫింగ్ చేసిన కాకరకాయని మరలా దాంట్లోనే వేస్తున్నాను. ఇప్పుడు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇదండి స్లోగా బ్రౌనిష్గా వచ్చేదాకా మనం వేయించుకోవాలి. మిగిలినటువంటి మసాలాని కూడా ఇది కూడా లాస్ట్లో మనం దాంట్లో వేసేస్తాము కొంచెం వేగిన తర్వాత. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి ఇష్టం లేని వాళ్ళు కూడా తినేటువంటి కాకరకాయ ఉల్లికారం చేదు లేకుండా ఎంతో టేస్టీగా వేడి వేడి అన్నంతో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోస్ లాంగ్ అయిపోతాయి, గొంతు బాగాలేదని ఆపేస్తే వీడియోలు వెనకబడిపోయినాయి, ఇప్పటికే వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందుకని చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మళ్ళీ అంత అయిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇదండి, ఇలా అయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లికారం రెడీ అయిపోయింది. ఉల్లి కాకరకాయ ఉల్లికారం రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని వేడి వేడి రైస్లో వేసుకొని తినడమే. చూడండి, ఇదిగోండి ఇలా బ్రౌన్గా రావాలి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చూడండి, కాకరకాయ ఉల్లికారం రెడీ అయింది. చూసారుగా ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. కానీ ఎక్కువ మాట్లాడలేను, మీరు అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ నెలలో నేను సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది, గ్యాప్ వస్తుంది. అందుకే ఒక నాలుగైదు వీడియోలను తీసుకొని అప్పుడప్పుడు పెడతామనేసి చేస్తున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, thank you, bye. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఉంటాను అప్పటిదాకా.